జాతీయ కమిటీ జిల్లా కమిటీ అధ్యక్షురాలిని. నేటి కాకినాడ కవితోత్సవం నూట ముప్పై ఏడవ శతాధిక జాతీయ కవి సమ్మేళనానికి విచ్చేసిన కవులు, కవయిత్రులు, పెద్దలు, అతిరథ మహారథులందరికీ కాకినాడ జిల్లా కమిటీ తరపున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నామండి. ఆవృతం ప్రారంభించుకుందామండి. రెండో ఆవృతంలో ఉన్న సభ్యులు అందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఒకటి స్వరాజ్యం వెంకటరమణమ్మ గారు, రెండు కల్లేపల్లి స్వర్ణ లలిత గారు, మూడు కొండేపూడి వినయ్ కుమార్ గారు, నాలుగు మైలవరపు వెంకట పద్మావతి గారు, ఐదు కేఆర్కే ఆంజనేయ శర్మ గారు, ఆరు స్వామి నిర్భయానంద గారు, ఏడు ఎంవీఆర్ చౌదరి గారు, ఎనిమిది సుగంధ రాంబాబు గారు, తొమ్మిది వెంకట్ వలమూరి గారు, పది కొదిరిపాక ఆనంద్ కుమార్ గారు. పది మంది సభ్యులు వచ్చి ఉన్నారని జాతీయ కమిటీ నుంచి పార్థసారథి గారు రెండో ఆవృత్తాన్ని కూడా నిర్వహించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి. జాతీయ కమిటీ పార్థసారథి గారు. ఇంకా ఎవరైనా రెండో ఆవృత్తం నడిపించవలసిందిగా కవిశ్రీ సాహిత్య విశారద వాస్తు జ్యోతిష శిరోమణి సువర్ణ సింహ తలాట సన్మాన గ్రహీత, గురుబ్రహ్మ అవార్డు గ్రహీత, తెలంగాణ రాష్ట్ర నంది అవార్డు గ్రహీత శ్రీ శ్రీ స్వామి నిర్భయానంద పోసిన సచ్చినాచార్యులు గారు gollaprolu నుండి వచ్చి ఉన్నారండి. వారికి సభాపూర్వకంగా రెండో ఆవృత్తం నిర్వహించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
సార్. తుర్లపాటి వారు గుర్తించుకో పదిలింగ శీర్షిక పెట్టి వారి యొక్క కవితా విధానాన్ని మన ముందు పంచుకున్నారు. చాలా ధన్యవాదాలు సార్ మీకు. అలాగే మీరు కూడా పేపర్ ఉంటే మాకు అందివ్వండి సార్ మీ మీ కవితా విధానాన్ని. తదుపరి వీరితో ఈ తృతీయ రౌండ్, మూడవ రౌండ్, మూడవ ఆవర్తం పూర్తయింది. దీని యందు పదకొండు మంది సభ్యులు వచ్చారు. ఈ పదకొండు మంది సభ్యులు వేదిక మీద ఉన్నారు. గ్రూప్ ఫోటో తీయవలసిందిగా మన ఫోటోగ్రాఫర్ గారిని పిలుస్తున్నామండి.
నూట ముప్పై ఏడవ జాతీయ శతాధిక కవి సమ్మేళనం నిర్వహిస్తున్న శ్రీశ్రీ కళావేదిక కార్యవర్గానికి, అలాగే ఇక్కడ ఇక్కడికి ఆహూతులైనటువంటి కవివర్యులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు రాజు తొర్లపాటి. నేను పెందుర్తి విశాఖపట్నం జిల్లా నుంచి వచ్చాను. నేను ఉన్నత పాఠశాల గిరిజాలలో గణితోపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. గురువుగారు పేపర్ మీద రాసిస్తాను, మన్నించండి. ఓకే. శీర్షిక పేరు పదిలంగా దాచుకో. ఇసుక నుండి జారిపోయే రేణువోలే, ఏటి నుండి కారిపోయే నీటి తుంపరవోలే, పువ్వు నుండి రాలిపోయే పుప్పొడి ఓలే, మంచు ముద్ద నుండి కరిగిపోయే తుషార బిందువోలే, గాలి నుండి ఎగిరిపోయే అణువు ఓలే, నిప్పు నుండి కాలిపోయే కణము ఓలే మానవుని జీవితాన గతించిపోయే క్షణము. అందుకే అది ఎంతో పదిలము. ఈ విశ్వమనే అతిపెద్ద రంగస్థలంలో, మనిషి అనే అతి ముఖ్య అంకంలో క్షణమనే అతి చిన్న పాత్ర అత్యంత ఉన్నతమైనది. అందుకే అది పదిలం. గతించిన క్షణమును గమనించవచ్చునేమో గాని గమనములోకి తెచ్చుట ఎవ్వరి తరము కాదు. ఈ క్షణం ప్రేయసితో పలికిన పలుకు, తడిమిన స్పర్శ, పొందిన ప్రేమ మరుక్షణమే మాయమై మరి ఒక అనుభూతి. ఈ క్షణం మదిలో మెదిలిన తలపు మరుక్షణమే ఏదో అనుకోని కుదుపు. అందుకే ప్రతి క్షణం నీ జీవితానికి కావాలి మదుపు. గతించిన క్షణం ఏ ఒక్కరి జీవితాన అయినా.
న్యాయం చేస్తున్నారు, ఎంతమంది తెలుగు పడుతున్నారు, ఇది మాత్రం కొంచెం ఆలోచన చేయవలసిన విషయం అండి. ఇటువంటి
అంటే రాసి నేను వాళ్ళకి అంకితం ఇచ్చానండి. Thank you. Who inspires to me all my teacher from K G to P G, and specially for Kolakaluri Enoch sir and his son, and Madhurantakam Rajaram sir and his son. Thank you very much. Thank you giving this great opportunity share with my opinion pleasurely with you. Thank you all the poet and poetess.
ధన్యవాదాలు సార్. పెరుగన్నం మధ్యలో ఆవకాయ నంచుకున్నంత ఆనందంగా ఉందండి మీ ఇంగ్లీష్ పదాలు ఆలకించిన తర్వాత. ఎందుకంటే అవి మాకు రావు, మాకు రానివి కాబట్టి ఆనందంగా ఉంది, వినడానికే చాలా బాగుంది. ఎనివే మరొకసారి మీకు ధన్యవాదాలండి. అయితే చిన్న కరప్షను, మీరు చెప్పిన కవితలో కమ్మరి అని పడవలసిన చోట కుమ్మరి అని చదివారు మీరు. అది అక్కడ అక్షరతో పెట్టి దిద్దండి, లేదా అదే భావంలో ఉన్నట్టయితే మీరు ఒకసారి చూడండి దాన్ని. ఇనుము కరగబోసేవాడు కమ్మరి, కుమ్మరి కాదు. కమ్మరి నాకు గురువు అయితే నేను గురువయ్యాను అనే పదాన్ని ఒకసారి మీరు సరిచేయండి. ఆ తర్వాత అన్ని కులాలను కూడా చాలా వదిలిపెట్టకుండా, ఏ ఒక్కదాన్ని వదిలిపెట్టకుండా అన్ని నిమ్న కులాలు అన్నింటినీ కూడా
యాతా సాహిత్య కంకణం కవులందరికీ, మన కవులందరికీ పట్టాభిషేకోత్సవం. తెలుగు భాషకేమో ప్రతి నెల మహోత్సవం, తెలుగు భాషకేమో ప్రతి నెల మహోత్సవం. సకల కళల హారిక శ్రీ శ్రీ వేదిక ప్రతాపుని సారథ్యంలో నడిచే అక్షర దీపిక.
మాట్లాడమే కాకుండా తెలుగు వెనక నుంచి కూడా మాట్లాడగలిగే వాళ్ళు ఉన్నారండి మన మన సమాజంలో. తెలుగుని తిరిగేసి కూడా మాట్లాడగలిగే వాళ్ళు ఉండాలి. మన కత్తి ప్రతాప్ గారు, కత్తిమల్లి ప్రతాప్ గారు ఏం చేస్తున్నారు? అందరూ కూడా ఒకసారి వారికి సాధారణంగా లేచి నిలబడి వారిని సత్కారం మనం చేయవలసిన పరిస్థితిలో ఉన్నాం. ఓం గణానాత్వాం గణపతిం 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 ఓం గణానాత్వాం గణపతిం అవామహే అవామహే కవిం కవీనాముపమశ్రమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మాణాం బ్రహ్మణ శృణుతి సాధనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శం నో మిత్రసం వరుణః శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మా భవతు తద్వక్తార భవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. కత్తి ప్రతాప్ గారి ప్రతాప్ గారి నాయకత్వం, కత్తిమల్లి ప్రతాప్ గారి నాయకత్వం, శ్రీ శ్రీ కళావేదిక ఐక్యత. చాలా సంతోషం అండి. ఈ రోజున మన గ్రామానికి మన పట్టణానికి కాకినాడ జిల్లా కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క శ్రీశ్రీ కళావేదిక కార్యక్రమానికి మరి అంతర్జాతీయ కళావేదిక అధ్యక్షులుగా ఉన్నటువంటి కత్తిపంటి ప్రతాప్ కత్తిమండ ప్రతాప్ గారు ఇచ్చేయడం మన అందరూ చేసుకున్నటువంటి మహాభాగ్యంగా భావిస్తున్నాం. వారిని ఈ ఈ సందర్భంగా చక్కని గజమాలతో సత్కరించుకున్నామండి. అలాగే ఇంకా ఎవరైనా వారికి పుష్పగుచ్చాలు ఇచ్చేవారు ఉంటే ఇవ్వాల్సిందిగా కోనసీమ చాలా సంతోషం. నూట డెబ్బై ఐదు మంది శేషపద్య వైభవం అనే కళావేదికలో నాకు కూడా ఒక పేజీ దక్కినందుకు గాను వారు ఏర్పాటు చేసినటువంటి ఆ కవితోత్సవంలో నేను కూడా పాల్గొనడం జరిగిందండి. రెండు నెలలు అవుతుంది, ఏలూరులో పెట్టారు. ఇప్పుడు వారు మన మన మధ్యలోకి వచ్చి ఉన్నారు. మనందరి తరఫున వారికి ప్రణామాలండి. శ్రీశ్రీ కళావేదిక ఏలూరు వారి అధ్యక్షుల వారికి మరి సాష్టాంగ ప్రణామం చేస్తున్నామండి. అయ్యా మీకు శతకోటి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీ మహాగణాధిపతే నమో నమః. సభాయై నమః. సభా సముద్రాయై నమః. ఈ సభకు విచ్చేసినటువంటి కవి పుంగవులందరికీ కూడా, అలాగే వేదికను అలంకరించినటువంటి కవి పుంగవులందరికీ, ఈ కార్యక్రమాన్ని ఇంత చాకచక్యంగా నడిపిస్తున్నటువంటి మన ఈ సంస్థ యొక్క చైర్మన్ గారైనటువంటి కత్తిమండ ప్రతాప్ గారికి శతకోటి ప్రణామములు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే ప్రతి జిల్లాకి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారాగా ఆ జిల్లాలో ఉన్నటువంటి కవులందరినీ కూడా ఉత్తేజపరుస్తూ, ఆ కవులే కాకుండా రాష్ట్రవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రేతరమైన కవులందరినీ కూడా ఈ యొక్క సమావేశ కార్యక్రమాలకు రప్పిస్తూ ఎనలేని కృషి చేస్తున్నటువంటి ఈ శ్రీశ్రీ కళావేదిక వారి యొక్క యాజమాన్యానికి శతకోటి ప్రణామములండి. అందులో భాగంగా కాకినాడ జిల్లా కమిటీ కూడా ఏర్పాటు చేసి ఆ కాకినాడ జిల్లా కమిటీలో నన్ను కూడా భాగస్వాముని చేసి నాకు ఒక కార్యకర్తగా ఈ యొక్క కార్యక్రమానికి నేను కూడా అన్నట్టుగా ఒక మహాభాగ్యాన్ని కల్పించినందుకు గాను జిల్లా కమిటీ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజున నేను లలిత వైభవం అనేటటువంటి ఒక శీర్షికతో నేను మీ ముందుకు వచ్చానండి. నేను లలితా వైభవం అనే శతకం, నిర్భయ శతకం, నిర్భయానంద శతకం అని ఒక నూట ఎనిమిది పద్యాలతో లలితా వైభవాన్ని గురించి ఒక శతకాన్ని రాస్తూ ఉన్నాను. ఇంకా పూర్తి కాలేదు. దాని నుండే మొట్టమొదటి పద్యాన్ని నేను ఈరోజు ఈ కార్యక్రమంలో మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే దానికి ముందుగా విఘ్నేశ్వర ప్రార్థన, సరస్వతి ప్రార్థన, గురు ప్రార్థన కూడా ఈ దాంట్లో ఈ యొక్క శతకంలో రాయడం జరిగింది. ఆ మూడు పద్యాలు మాత్రం కవిరాజ విరాజితం అనే ఛందస్సులో రాశానండి. కవిరాజ విరాజితం అనే ఛందస్సులో గణపతి పద్యాన్ని, అలాగే మరి లలితా వైభవం అనేటటువంటి నూట ఎనిమిది పద్యాలు కూడా అమ్మవారు వాహనం ఎవరండి? పెద్దపులి శార్దూలం. శార్దూలం అమ్మవారు వాహనం కాబట్టి అమ్మవారిని శార్దూలపైకి ఎక్కిస్తామనే ఉద్దేశంతో శార్దూల పద్యాలు నూట ఎనిమిది శార్దూల మీద అమ్మవారిని ఎక్కించే ప్రయత్నమే ఈ లలిత వైభవంగా నేను భావిస్తూ శార్దూల ఛందస్సులో ఈ లలితా వైభవం మీద పద్యాలు రాస్తూ ఉన్నాను. కాబట్టి మరి కమిటీ వారిని నేను ముందుగా అడిగింది, అందరికీ ఒక పద్యానికి అవకాశం ఇచ్చారు. కానీ ఈ రెండు పద్యాలు నేను ఈ సభాపక్షంగా ఆలాపన చేయడానికి. శ్రీమాతా శివరాణి మేటి సుగుణాల శ్రీదేవి మాతాజివై ఐమా శ్రీ భగమాలి భాగ్యవదని హేమావతి శాలిని హోమాగ్ని అవతార తేజమనరా ఆహాకరా మాతవై మమ్మేలే మమ్మేలే మహారాజ్ఞి దేవతల కామ్యాల ఓ నిర్భయ. ధన్యవాదాలు. Thank you very much. అందరికీ వందనాలండి.
వారి గేయాన్ని ఆలపిస్తారు.
జయ శ్రీరామ్. శ్రీ శ్రీ వేదికను నిర్వహిస్తున్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే సహచర కవి వర్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మాది నెల్లూరు జిల్లా, ఎంవీఆర్ చౌదరి అంటారు. మాది స్వరమాధురి అనే ఒక భక్తి గ్రూప్ ఉంది. ఆ గ్రూపులో నాలుగు వందల మంది సభ్యులు ఉంటారు. రోజు ఒక భక్తి పాటనే పాడతారు. అలాంటి గ్రూపులో నేను అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నేను ఈరోజు గురు కరుణ గురుభక్తి అనే శీర్షిక మీద ఒక పద్యం రాశాను, చదువుతున్నాను. గురుభక్తి గురు కరుణ. పాదమలిరం పాదమలరినట్టి పావన శిష్యుని పలు రీతి విధముల పలుకరించి బాధవలదనుచు బాగుగా బోధించి భవరోగ బాధలు బాగు చేయు సర్వమనుచు తాను తత్వమును బాగుగా నేర్వమనను బోధ నేర్పుగాను గర్విగా పదములు గళమున బలుకక కాలుని బాధలు కలుగలేవు. ఉర్వియన్ ఉర్వియందున ఎంతయో ఊహ సాగే సాగినను నీకు దారియు సాగిరాదు ధర్మమెరిగినట్టియు దారిలోన సాగి మెరిగి నెమ్మది సాగి పొమ్ము. జై శ్రీరామ్.
చౌదరి గారు గురుభక్తి దీంట్లో కించిత్ తాత్వికతను కూడా జోడించి పద్యం ఆలపించారు. ఇక వెంటనే ఫిలాసఫీలోకి వెళ్ళిపోవాలంది. తత్వమసి, అహం బ్రహ్మస్మి, ఇవన్నీ కూడా దాన్ని వ్యాఖ్యానించుకుంటూ ఉత్పాదించుకుంటూ చేస్తే చాలా మాట్లాడవలసి వస్తుంది. తక్కువ పంక్తులతో, తక్కువ పదాలతో ఎక్కువ భావాన్ని గుదిగుచ్చి ఈ గేయాన్ని ఆలపించడం ఈ వేదిక ధన్యవాదాలు తెలియజేస్తుందండి.
నా పేరు సుగంధం రాంబాబు, జంగారెడ్డిగూడెం అండి. జంగారెడ్డిగూడెం సుగంధం రాంబాబు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కవులకు, కళాకారులకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా ఎక్కడో కారు చీకట్లలో కొట్టుమిట్టాడుతున్న నన్ను ఒక కళాకారుడిగా ఈ సమాజానికి పరిచయం చేసిన మా గురువర్యులు శ్రీ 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 నిర్భయానంద స్వామి వారికి ప్రణామములు.
ఈరోజు మన సమాజంలో ఆధ్యాత్మికత చింతన బాగా పెరిగింది. ముఖ్యంగా అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత మన ప్రజానీకంలో ఆధ్యాత్మిక భావన బాగా వెల్లివిరిసింది. మన గోదావరి కవితోత్సవంలో భాగంగా పవిత్ర గోదావరి నదీ తీరాన ఉన్నటువంటి భద్రాద్రి రామయ్య పైన నా ఈ కవిత వినిపిస్తున్నాను. కవిత శీర్షిక రామభక్తి. రామాహరి శ్రీరామహరి మిమ్ము మరువక ఎన్నో విధంబుల కొనియాడి నీరజాక్ష, ఇలా సీతమ్మతో గూడి భద్రాద్రి యందు వెలసినావా. ఓ రఘుకుల దైవమా, నా పూర్వ భాగ్యమా, నన్నేలగా నీవు వెలసినావా. చెరసాలలో ఉన్న గోపన్న రక్షింప దీక్ష గైకొన్న నీ నామ సంకీర్తనలు పాడి సద్భక్తి చే కీర్తింతునో దేవదేవా. ధన్యోస్మి.
సుగంధం రాంబాబు గారు ఈ రామభక్తి పేరిట సుగంధాన్నే మనకు పెంచారు. చక్కని పదజాలంతో ఆయన ఆలపించడం, ఆ స్వర మాధుర్యం అందరినీ కూడా మంత్రముగ్ధుల్ని చేసింది. చక్కని కవితను అందించినందుకు వేదిక మీకు ధన్యవాదాలు తెలియజేస్తుందండి. నెక్స్ట్ వెంకట పొలమూరి గారు.
వరం, సర్వపాపహరణం, సప్త ఋషుల సంగమం గోదారి. కళ్ళెర్ర చేసే కడలి ఆకంటే చే మా గోదారి అమ్మే. కరుణలేని మానవులు తనని కలుషిత కల్లోలం చేస్తున్న కరిమబ్బున కన్నీటిని దాచి కన్నీరుగా మనకందిస్తున్నది మన గోదావరి. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కె సౌందర్య అండి. నేను రాజమండ్రి ఆర్ట్స్ కళాశాల నుంచి వచ్చాను. నా అంశం వచ్చి సామాజిక అంశం. కాదిది మితిమీరుతున్న మతోన్మాదం, మారణ హోమం, పేట్రేగుతున్న ఉగ్రవాదం, అరాచకం, అవినీతి నేతలదే రాజ్యం, నీతి నియమాలు శూన్యం, నేతలెవరైనా పార్టీ ఏదైనా పట్టుదల ప్రజా ప్రయోజనం, అణువణువునా స్వార్థం, అక్రమ సంపాదనే ప్రధాన లక్ష్యం, వినిపించు బడుగు జీవుల ఆర్తనాదాలు, హత్యలు, దౌర్జన్యాలు, లైంగిక దోపిడీలు, లంచావతారాలు, భూ బకాసురులు, వరకట్న దాహాలు.